ఈరోజు సమావేశానికి జిల్లా పరిషత్ చైర్మన్ గారిని అధ్యక్ష వలసిందిగా కోరుచున్నాము. మినిస్టర్ సీతక్క ఆలియాస్ వరంగల్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి గారిని ఆలియాస్ విష్ణువర్ధన్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. కలెక్టర్ గారిని ఆలియాస్ ఈశ్వర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. DO Ram గారిని ఆలియాస్ సంతోష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
నమస్తే పెట్టరా.
Z P T C Tarigoppula, Z P T C Narmeta, Z P T C Jangaon, Z P T C Chilpur.
Manisha దగ్గర పెట్టుకో, వినపడతలేదు.
వివిధ మీడియా ప్రతినిధులకు ఆహ్వానిస్తున్నారు. ఈ సమావేశానికి జెడ్పీ చైర్మన్ పర్సన్ గారు నిర్వహించవలసిందిగా కోరుచున్నాను.
లేదు, అవుతుంది.
ఈ సమావేశాన్ని వందే మాతరం అనే గేయంతో ప్రారంభిద్దాము.
వందే మాతరం, వందే మాతరం, సుజలాం సుఫలాం మలయజ శీతలం, సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం, శుభ్రాజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమితా ద్రుమదల శోభిని, సుహాసిని సుమధురవాసిని, సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం.
ఈ మహాజాతరను మనందరం పర్యావరణ హితం అనే నినాదంతో ముందుకు వెళ్తూ ఎలాంటి సమస్యలు రాకుండా ఈ సభను విజయవంతం చేయవలసినదిగా కోరుచున్నాము. ఈ సమావే ఈ సమావేశాన్ని ఉద్దేశించి సీతక్క గారిని మా మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
గౌరవ శాసనసభ్యులు, జెడ్పీ చైర్మన్, సభను అలంకరించిన వారికి నా నమస్కారములు. ఆసియాలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక ప్రకృతిక జన జాతర వనజాతర ఫిబ్రవరి ఇరవై రెండు నుండి ఇరవై నాలుగు వరకు జాతరను జరుపుకుంటున్నాము. మన ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు మూడు నెలల ముందుగానే జాతర ఏర్పాట్లపై సమిట్ నిర్వహించి వివిధ కమిటీలు వేయడమైనది. ప్రభుత్వ కార్యదర్శులు, పోలీసులు అధికారులు, జిల్లా పోలీసు అధికారులతో కమిటీలు ఏర్పాటు చేశాము. ఫిబ్రవరి పదవ తారీఖు వరకే నలుదిశల రోడ్ల నిర్మాణాల పనులు జరుగుతున్నాయి.
జంపన్నవాగులో ఆన్ ఆఫ్ నల్లలను ఏర్పాటు చేశాము. ఇరవై వేల మంది పరిశుద్ధ కార్మికులకు ఏర్పాటు చేశాము. అత్యంత వెలుగునిచ్చే హైమాస్ట్ లైట్స్ను గద్దెల వరకు ఏర్పాటు చేశాము. మొబైల్ హెల్త్ను హాస్పిటల్ను ఏర్పాటు చేశాము. రెండు వందల హుండీలను భక్తులకు అందుబాటులో ఉంచాము. ఈ జాతరకు ఎనభై కోట్లు ప్రభుత్వం విడుదల చేసింది. ఈ జాతరను విజయవంతం చేద్దాం.
ఈ సమావేశాన్ని ఉద్దేశించి ఎమ్మెల్యే గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము.
సబ్మిట్ పెట్టు.
అధ్యక్ష, ఇరవై ఇరవై రెండు సంవత్సరంలో మేము జాతర జాతర నిర్వహించినాము.
ఇటు తిప్పు కొద్దిగా, ఇటు నాది. ఇంకా కొద్దిగా.
ఎలాంటి సమస్యలు తలెత్తకుండా దిగ్విజయంగా నిర్వహించినాము. ఈ సంవత్సరం అధికమైన ఆర్థిక బడ్జెట్ ఉపయోగించి ఈ జాతర జాతరను విజయవంతంగా చేయవలసిందిగా కోరుచున్నాను.
ఈ సమావేశాన్ని ఉద్దేశించి కలెక్టర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
కరెక్ట్.
సమావేశానికి హాజరు అయిన అందరికీ నమస్కారాలు. జాతర సందర్భంగా పర్యావరణ పరిరక్షణ అధ్యాయంగా అన్ని రకాల ఏర్పాట్లను చేస్తున్నాము. ప్రభుత్వ అధికారులు, డాక్టర్లు, హెల్త్ డిపార్ట్మెంట్స్, వాటర్, ఆర్టీసీ మొదలగు డిపార్ట్మెంట్స్ వారు వారి బాధ్యతను అప్పగించినాము. ప- పర్యావరణ పరిరక్షణ అధ్యాయంగా అందరూ పనిచేసి దీనిని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను.
ఈ సమావేశాన్ని ఉద్దేశించి DO గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము.
ఈ సమావేశం అధ్యక్ష అధ్యక్షత వహించిన మేడం గారికి, వేదికను అలంకరించిన వారికి నా యొక్క నమస్కారాలు. ఈ జాతర పర్యావరణ పరిశీలన, ప్లాస్టిక్ను వాడకుండా, హానికరమైనవి వాడకుండా, సహజ సిద్ధమైన వస్తువులను, జట్టు బ్యాగులను వాడుతూ పర్యావరణ పరిశీలన కోరుతున్నాను.
వివిధ గ్రామాల నుండి వచ్చిన జెడ్పీటీసీ వారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము.
నా పేరు మానస, జెడ్పీటీసీ తరిగొప్ల. సభకు నమస్కారం. అధ్యక్ష, జాతరకు వచ్చే ప్రజల కోసం ఎలాంటి రవాణా సౌకర్యాలు కల్పిస్తున్నారు?
సభకు నమస్కారం. అధ్యక్ష, అదనపు బస్సులను కేటాయించడం జరిగినది. స్త్రీలకు, వృద్ధులకు ప్రత్యేకమైన ఉచిత ప్రయాణ సౌకర్యాలను కల్పిస్తున్నాము అధ్యక్ష. వృద్ధులకు గద్దెల వరకు వెళ్ళడానికి రవాణా సౌకర్యాలను కూడా కల్పిస్తున్నాము. జాతరకు నెల రోజుల ముందు నుంచే తనిఖీ చేసి రోడ్డు మార్గాలను ఏ వాహనాలు ఆ దారిలోనే బస్సులు, కార్లు, ఆటోలు, మినీ బస్సులు వెళ్ళడానికి ప్రత్యేక దారులను ఏర్పాటు చేశాము. ట్రాఫిక్ సిగ్నళ్లు, ట్రాఫిక్ సిబ్బందిని ఏర్పాటు చేశాము. రైల్వే లైన్ కొరకు కేంద్ర ప్రభుత్వానికి వినతి పెట్టాము.
నా పేరు అఖిల, జెడ్పీటీసీ జనగం. సభకు నమస్కారం. అధ్యక్ష, జాతరలో అధికార పక్షం వారు అపరిశుభ్రతను తగ్గించటానికి చేసే కార్యకలాపాలు ఏమిటి?
సభకు నమస్కారం. అధ్యక్ష, ప్రతిపక్షం వారు వేసిన ప్రశ్నకు సమాధానంగా అధ్యక్ష, జాతరకు వచ్చే భక్తుల కోసం శాశ్వత స్నాన వాటికలు, శాశ్వత మరుగుదొడ్లను, మూత్రశాలలు ఏర్పాటు చేశాము. సక్రియమైన శానిటేషన్ ఏర్పాటు చేశాము. అధ్యక్ష, తల నీలాల కోసం ప్రత్యేకమైన స్థలాలను ఏర్పాటు చేయడం జరిగినది. బ్లీచింగ్ పౌడర్, డెటాల్ను, శానిటైజర్ను అందుబాటులో ఉంచాము అధ్యక్ష.
నా పేరు ఆదిత్య, జెడ్పీటీసీ నర్మేట. ఈ విభాగానికి సంబంధించిన చర్చలలో మేడారం జాతరకు తరలివచ్చే భక్త జనులు త్రాగునీటి వసతి, స్నానఘట్టాలు మొదలగు అంశాలపై అధి అధికార పక్ష నాయకులు సమాధానం ఇవ్వవలసిందిగా కోరుచున్నాను.
జెడ్పీటీసీ నర్మేట. నా పేరు అంజలి. సభకు నమస్కారం. అధ్యక్ష, రెండు వందల మూడు వందల మీటర్ల దూరంలో తాగునీటికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాటు చేశాము. నీరు కలుషితం కాకుండా భక్తులకు తగు సూచనలు, హెచ్చరికలు కూడా జారీ చేశాము. అధ్యక్ష, జ జంపన్న వాగులో స్నానాలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మహిళలకు ప్రత్యేక బాత్రూమ్స్ ఏర్పాటు చేశాము.
నా పేరు దిలీప్ కుమార్, జెడ్పీటీసీ చిల్పూర్. జాతరకు వచ్చే ప్రజల ఆరోగ్యాన్ని ఎలా ప్రవేశిస్తున్నారు?
సభకు నమస్కారం. అధ్యక్ష, జాతరకు వచ్చే ప్రజల ఆరోగ్యాన్ని కాపాడడం కోసం టెంపరరీ హాస్పిటల్ను, doctors, nurses, lab assistants, one nought four, one nought eight వాహనాలను, ప్రత్యేక హెల్త్ క్యాంప్ను ఏర్పాటు చేశాము.
సభకు నమస్కారాలు. నీటి నీటి వసతులు, ప్రజలు ఉండడానికి గృహ ఇల్లులు అలాంటివి ఏమైనా ఏర్పాటు చేస్తున్నారా?
నీటి వసతి కోసం మేము అక్కడ బోర్లు వేయడం జరిగింది. వారికి టెంటుల్లాగా కొన్ని గుడారాలు వేయడం జరిగింది.
అయినా చాలా మంది ప్రజలు ఇలా ఇబ్బంది ఎందుకు పడుతున్నారు మరి? ప్లాస్టిక్ వల్ల నీరు కలుషితం కావడం అలాంటివి జరుగుతున్నాయి. అలాంటి కొరకు ప్లాస్టిక్ వాడకూడదని ఎలాంటి అయినా చర్యలు తీసుకున్నారా?
ప్లాస్టిక్ని నివారించడానికి మేము వారికి పదిహేను రోజుల నుండి పదిహేను రోజుల ముందు నుండే వారికి జూట్ బ్యాగులను అందిస్తున్నాము. పేపర్ గ్లాసులు, పేపర్ ప్లేట్స్ ఇవ్వడం జరుగుతుంది.
ట్రాఫిక్ జామ్ అలాంటివి జరగడం కూ జరగడం కూడదని ఏమైనా చర్యలు తీసుకుంటున్నారా? ప్రజలకు ప్రజలు ఇబ్బందులకు గురి కాకుండా చాలా ఏమన్నా ఏమైనా సమస్యలు వాళ్ళకి సమస్యలు ఏర్పడకుండా ఏమైనా చర్యలు తీసుకుంటున్నారా?
ట్రాఫిక్ ఉండకుండా మేము ట్రాఫిక్ సిగ్నల్స్, ట్రాఫిక్ సిబ్బందిని వారిని ఎక్కువసేపు వెయిట్ చేయించకుండా ఎప్పటి వాళ్ళని అప్పుడే పంపించడం జరుగుతుంది.
చాలామంది మద్యపానం తాగి జాతరకు రావడం, అలాంటి చాలా గొడవలు అలాంటివి కాకుండా ఏమన్నా చర్యలు తీసుకున్నారా అధ్యక్ష?
మద్యపానం తాగి వచ్చిన వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ ఫైన్ అని చెప్పాము.
అధ్యక్ష, జాతరకు వచ్చే భక్తులకి బస్సులు లేదా వివిధ సౌకర్యాలు అందిస్తున్నారా?
వారికి ప్రత్యేకమైన ఉచిత ప్రయాణం సౌకర్యాలు కల్పిస్తున్నాము.
అధ్యక్ష, రోడ్డు రవాణా, భక్తులు నడవడానికి అనుకూలమైన ప్లేసు, భక్తులు ఉండడానికి అను- సరైన ప్లేసు ఉన్నదా అధ్యక్ష?
ఉన్నది. బస్సులకు ఒక రోడ్డు, ఆ, నడిచి వెళ్ళడానికి భక్తులకు మరి ఒక రోడ్డు మేము కల్పించాము.
అధ్యక్ష, ఆరోగ్యం, జాతరకు వచ్చే ప్రజలు ఆరోగ్యాన్ని ఎలా పర్యవేక్షిస్తున్న పర్యవేక్షిస్తున్నారు?
జాతరకు వచ్చే ప్రజల ఆరోగ్యాన్ని కాపాడడం కోసం doctors, nurses, temporary hospitals, lab assistants, one nought four, one nought eight ప్రత్యేక హెల్త్ క్యాంప్ను ఏర్పాటు చేశాము.
ఈ సందర్భంగా బుర్రకథను వీక్షించవలసిందిగా కోరుతున్నాము.
బుర్రకథ ఏ అంశాన్నైనా సమాజంలోకి చేరవేయడంలో ప్రముఖ పాత్ర వహిస్తుంది.
జయము జయము మన భారత మాతకు జయము, దిగ్విజయము. తందానా తాన తందనానా. చదువులనిచ్చి సరస్వతి తల్లి చల్లగా చూడమ్మా. తందానా తాన తందనానా. సిరులనిచ్చని శ్రీ మహాలక్ష్మి కరుణ చూపవమ్మ. తందానా తాన తందనానా. శత్రు వినాశము చేసిరి దుర్గ జయము నీయవమ్మ. తందానా తాన తందనానా. తందానా దేవనందనానా. తరికిట జం తరికిటత.
అరే, ఈ రోజు మనం ఏం కథ చెప్పబోతున్నాం చెల్లి?
ఇవాళ చెప్పేది కథ కా-
కథ కాదా? మరి వ్యధనారా?
కథ కాదు, వ్యధ కాదు, అవగాహన. ప్రజలకు ఒక విషయం పట్ల అవగాహన కల్పించడం అక్క.
ఈ రోజు మనం మేడారం జాతర మీద అవగాహన కల్పిద్దాం. తకతా తరికిట తరికిట తరికిటత. ఆసియా ఖండంలో జరిగే అతిపెద్ద జాతర గురించి తందానా తాన తందనానా. సమ్మక్క సారక్కల మహత్యం గురించి తందానా తాన తందనానా. అక్కడ ఉన్న వసతుల గురించి తందానా తాన తందనానా. జాతరలో పర్యావరణ పరిరక్షణ గురించి తందానా తాన తందనానా. జాతర అనంతరం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తందానా తాన తందనానా. తర్కిట చంచరిత.
ఇంతకు జాతర గురించి చెప్పక్క, అది ఎక్కడ జరుగుతుంది, ఎలా జరుగుతుందో చెప్పక్క.
అయ్యలారా అమ్మలారా, ములుగు జిల్లాలోని తాడ్వాయి మండలం మేడారం గ్రామంలో ఈ జాతర జరుగుతుంది. ఈ జాతర మూడు రోజుల పాటు జరుగుతుంది. ఈ జాతరకు కోట్ల సంఖ్యలో ప్రజలు దర్శనానికి వచ్చి బంగారం రూపంలో చెట్ల బెల్లంను సమర్పిస్తారు.
అవునా అక్క, అంత మహత్యం ఉందా?
మహత్యం ఉంది, కానీ సమస్యలు కూడా ఉన్నాయి.
అవేమిటంటే జాతరకు వచ్చిన జనం రోజు రోజుకి పెరిగిపోయే. తందానా తాన తందనానా. జాతరంతా ప్లాస్టిక్ తో నిండిపోయే. తందానా తాన తందనానా. ఎక్కడ చూసినా జంతు వ్యర్థాలే కనిపించే. తందానా తాన తందనానా. క్రమశిక్షణ లేక తోపులాట జరిగే. తందానా తాన తందనానా. బెల్లం బుట్టల దెబ్బలు తాకే. తందానా తాన తందనానా. జంపన్న వాగు జనంతో కిక్కిరిసిపాయే. తందానా తాన తందనానా. నీళ్ళన్నీ వ్యర్థాలతో నిండిపాయే. తందానా తాన తందనానా. ట్రాఫిక్ తో బండ్లన్నీ ఆగిపాయే. తందానా తాన తందనానా. తందానా తాన తందనానా. తర్కిట జంతరిత.
ఇంత గొప్ప జాతరకు వచ్చేటప్పుడు జాగ్రత్తలు పాటించాలని, క్రమశిక్షణగా ఉండాలని తెలియదా అక్క? ఎక్కడ పడితే అక్కడ మలమూత్ర విసర్జనలు చేయరాదని, ప్లాస్టిక్ వస్తువులు పడేయరాదని వాళ్లకు తెలియదా అక్క? అక్కడ అలాంటి వస్తువులు లేవా అక్క?
లేదురా చెల్లి, నా గండం గడిస్తే చాలు అనుకునే వాళ్ళే చాలా మంది ఉన్నారు. అక్కడ వసతులు ఉన్నాయి మరియు అధికారులు అన్ని వసతులు కల్పించారు.
మేడారం జాతరకు రోడ్లు వేసారా సై. జాతరలో వైద్య సౌకర్యం ఉందిరా సై. జాతరలో త్రాగునీటి వసతి ఉందిరా సై. జాతరలో ప్లాస్టిక్ ను నిషేధించరా సై. వాలంటీర్స్ పోలీసులు నిత్యం పనిచేస్తారు రా సై. పార్కింగ్ సౌకర్యం ఉండేరా సై.
ఇన్ని వస్తువులు కల్పించినాక కూడా ఎందుకు పర్యావరణం ఖరాబు అవుతుంది అక్క?
అరే, అందరూ ఎవరికి వారు నాకెందుకు అనుకోవద్దురా. అందరూ తమ వంతు పర్యావరణ పరిరక్షణలో భాగం కావాలి.
ఓ భారతీయుడా బాలబాలుడా వినవయ్యా వీరుల విందుగా, నిజాన్ని ముందుగా. కల్పించిన వస్తువులను వాడుకో సై, పర్యావరణాన్ని కాపాడుకో సై, సొంత వాహనం కాక ఆర్టీసీని నమ్ముకో సై, ప్లాస్టిక్ భూతాన్ని వదులుకో సై, వ్యర్థాలను ఎక్కడ పడితే అక్కడ వదలకు సై, తప్పనిసరిగా మాస్క్ ధరించు సై. ఇవన్నీ జాగ్రత్తలు పాటించి తందానా తాన తందనానా జాతరను విజయవంతంగా చేయి. తందానా తాన తందనానా పర్యావరణాన్ని కాపాడు. తందానా తాన తందనానా భక్తితో పాటు శుభ్రత ముఖ్యమని భావించు. తందానా తాన తందనానా.
ఈ విధంగా చేస్తే జాతర విజయవంతం అవుతుంది. అంతేకాకుండా పర్యావరణానికి మేలు జరుగుతుంది. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.
తందానా తాన తందనానా తందానా దేవనందనానా దొరికిన చంతరిత. Thank you. ఈ సమావేశాన్ని జనగణ గీతంతో ముగిద్దాము.
జనగణ మన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే.